హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కూటమి ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త వచ్చింది. రెండు పథకాల డబ్బులను ఫిబ్రవరి నెలలో మహాశివరాత్రి కానుకగా విడుదల చేయబోతున్నారు. సో ఏ తేదీన డబ్బులు విడుదల చేస్తారు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఒకేసారి రెండు పథకాల కింద డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. కేంద్ర ప్రభుత్వం pm kisan పథకం, రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibava పథకం ద్వారా కలిపి సంవత్సరానికి మొత్తం 20,000 రూపాయలను రైతులకు అందించనున్నారు. ఇందులో కేంద్ర ప్రభుత్వం pm kisan ద్వారా 6,000 రూపాయలు అందిస్తే రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibava పథకం కింద 14,000 రూపాయలు ఇస్తుంది. pm kisan పథకం 2019 నుంచి అమల్లో ఉండగా ఇప్పటి వరకు 21 విడతల నిధులు విడుదలయ్యాయి. ఇప్పుడు 22వ విడత నిధులు విడుదల చేయనున్నారు. ఈ మొత్తం 20,000 రూపాయలను 3 విడతల్లో రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. మే నెలలో రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, నవంబర్లో రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు జమ చేస్తాయి. జనవరిలో విడుదల కావాల్సిన మూడో విడత నిధులు కొన్ని కారణాల వల్ల వాయిదా పడి ఇప్పుడు ఫిబ్రవరిలో విడుదల చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఈ విడతలో కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు జమ చేయనుంది. ఈ రెండు పథకాల నిధులు ఫిబ్రవరి నెలలో ఒకే రోజు రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ డబ్బులు పొందాలంటే బెనిఫిషరీ లిస్టులో మీ పేరు ఉండాలి, ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. ఫ్రాడ్ దరఖాస్తులను తొలగించడానికి బయోమెట్రిక్ ఈకేవైసీ తప్పనిసరి చేశారు. ఆధారు, బ్యాంకు వివరాల్లో ఎలాంటి తప్పులు లేకపోతే డైరెక్ట్గా డబ్బులు జమ అవుతాయి. ఖచ్చితమైన తేదీ ఇంకా ప్రకటించకపోయినా ఫిబ్రవరి 15వ తేదీ వచ్చే ముందు తేదీల్లో మహాశివరాత్రి కానుకగా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. ఎన్నికల హామీ ప్రకారం రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు అందించడంలో భాగంగానే ఈ నిధులు విడుదల జరుగుతుంది. pm kisan నిధులు విడుదలైన రోజే రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వాటా డబ్బులు జమ చేస్తుంది. కౌలు రైతులకు pm kisan డబ్బులు వర్తించకపోయినా వారి భారాన్ని పూర్తిగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. ఇదే సమయంలో మరో కీలక అప్డేట్గా 2025-26 ఖరీఫ్ సీజన్లో ఇప్పటి వరకు సుమారు 41.69 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామని మంత్రి మనోహర్ గారు వెల్లడించారు.
కొనుగోలు చేసిన 24 గంటల్లోనే 94% నగదును రైతుల ఖాతాల్లో జమ చేశామని, ఇకపై ఉదయం కొనుగోలు చేస్తే సాయంత్రానికల్లా డబ్బులు జమ అయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.